నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేరా ప్రాపర్టీస్. ఈరోజు మీ ముందుకు ఒకటి మరి మంచి ప్రైమ్ లొకేషన్లో ఎల్బీనగర్ మెట్రో స్టేషన్కు జస్ట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఈరోజు ఒకటి ఓల్డ్ ప్రాపర్టీ అయితే మీ ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మరి ఓనర్సు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ప్రాపర్టీ కాబట్టి హౌస్ అయితే చాలా స్టాండర్డ్గా అయితే ఈ ప్రాపర్టీ ఉన్నదని అయితే చెప్పుకోవచ్చు. దీనికి వచ్చేసి మరి twenty five feet road, underground drainage, C C road, అలాగే బోర్ వాటర్, మున్సిపల్ వాటర్ అయితే దీనికైతే అవైలబుల్లో ఉన్నాయి. ఏదైతే మనకు మెయిన్ రోడ్ ఏదైతే ఉన్నదో మరి మెయిన్ రోడ్డుకు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ మాత్రమే ఉన్నది. మెయిన్ రోడ్డుకు మూడు వందల మీటర్ మాత్రమే ఉన్నది. దీనికి వచ్చేసి మరి నియర్ బైలో చూసుకుంటే స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ అన్నీ అయితే ఈ ఏరియాలో అయితే అవైలబుల్లో ఉన్నాయి. మరి ప్రాపర్టీ డీటెయిల్స్ ఒకసారి అయితే లోపలికి అయితే చూద్దాం. ఒకసారి ఏదైతే మనం చూస్తున్నామో ఇది వచ్చేసి మరి మనకు కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ అయితే బయట అయితే మీరు కార్ పార్కింగ్ పెట్టుకుంటే కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మెయిన్ డోర్ ఏదైతే ఉన్నదో మెయిన్ డోరు మనకు సింహద్వారం ఏదైతే ఉన్నదో సింహద్వారం వచ్చేసి ఇండియన్ టేకుడ్ తోటి అయితే చేశారు. మరి హాలు చూసుకుంటే నాలుగు మూడు స్క్వేర్లో ఉన్నది. హాలుకు పక్కనే మనకు డైనింగ్ సెక్షన్ కూడా చూసుకుంటే కూడా చాలా ఎక్సలెంట్గా మరి డైనింగ్ సెక్షన్ పక్కనే హాలు, నాలుగు మూడు స్క్వేరు, టీవీ యూనిట్ కూడా ఇక్కడ పెట్టుకోవడానికి కూడా మీకు చాలా బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మరి డైమెన్షన్ చూస్తే చాలా excellent dimension, thirty into fifty, ముప్పై ఇంటూ మరి యాభై అనేది మనకు నూట అరవై ఏడు గజాలు, వన్ సిక్స్ సెవెన్ స్క్వేర్ yard అనేది మనకి ప్రాపర్టీ మరి ల్యాండ్ రేట్కే ఇస్తున్నారు. ల్యాండ్ రేట్ కంటే మీరు ఇక్కడ ఓపెన్ ప్లాట్ తీసుకుంటే మరి ఏ బ్యాంకులో అయినా కూడా మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి హౌస్ తీసుకుంటే మీకు హౌస్ పర్చేస్ లోన్ కింద అయితే మీకు చాలా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుందని కూడా ఈ ప్రాపర్టీకి అయితే మీకు అయితే ఒక మంచి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మరి టూ బిహెచ్కే హౌజు, నూట అరవై ఏడు గజాలు ఉంది. డైమెన్షన్ చూస్తే థర్టీ ఇంటూ ఫిఫ్టీ ఉన్నది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. మరి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. దీనికి వచ్చేసి మరి ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూము, అలాగే మరి మాస్టర్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఆపోజిట్లో కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు లొకేషన్ చూసుకున్నట్టయితే ఎగ్జాక్ట్లో వచ్చేసి మనకు మీర్పేటలో వచ్చింది. మీర్పేటలో వచ్చింది. మీర్పేటకు ఏదైతే Meerpet bus stop main road నుంచి మరి బడంగపేట వెళ్ళే రోడ్ ఏదైతే ఉన్నదో మెయిన్ రోడ్కు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ మాత్రమే ఉన్నది. ఇది వచ్చేసి మరి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడవచ్చు. నూట అరవై ఏడు గజాలు ఉంది కాబట్టి మనకు స్పేసెస్ అనేది చాలా స్పేసెస్గా ఓపెన్ ప్లేస్ అయితే మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్స్ రెండు కూడా వేసుకున్నా కూడా మనకు ప్లేస్ అయితే ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే పక్కనే పక్కనే మనకు వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. దీనికి ప్రైస్ వచ్చేసి మనకు ఒక కోటి ఐదు లక్షలు. ప్రైస్ వచ్చేసి మరి one C R thirty one C R five lakhs, ఒక కోటి ఐదు లక్షలు చెప్తున్నారు. దీనికి మరి ఏరియాలో మనం ల్యాండ్ రేట్ చూసుకున్నట్టయితే సిక్స్టీ నుంచి sixty five thousand per square అయితే ఉన్నది. ఎందుకంటే ఈ ఏరియాలో మెయిన్ రోడ్కు చాలా దగ్గర ఉన్నది కాబట్టి మెయిన్ రోడ్కి అనేది ల్యాండ్ రేట్ అయితే ఎక్కువ ఉన్నది. మరి ఎల్బీనగర్ మెట్రో స్టేషన్కు జస్ట్ ఫైవ్ కిలోమీటర్ దూరం ఉన్నది. ఎగ్జాక్ట్లో వచ్చేసి మీర్పేటలో అయితే వచ్చింది. వారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రోల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ ఏరియాలో మీరు ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, బ్యాంక్ లోన్స్ కానీ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇదే విధంగా మీ నా ప్రాపర్టీస్ సేల్కున్నా, ఒకవేళ మీరు ప్రాపర్టీస్ కొనాలనుకున్నా, ప్రమోషన్ చేయించుకోవాలనుకున్నా కూడా పైన సూత్ర నెంబర్కి కాల్ చేయండి. మరో ప్రాపర్టీ మీకు నచ్చే ప్రాపర్టీ మీ ముందుకు తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.